అందరికీ నమస్తే. నా పేరు ప్రకాష్, పర్యావరణ పరిరక్షకుని. ఈరోజు ఆ, రెండవ రోజు నా పాదయాత్ర. ఆ, ఈరోజు గన్పూర్ నుండి మొదలవడం జరిగింది నా పాదయాత్ర. ఇప్పుడు సాయంత్రం ఆరున్నర ఏడు కావస్తున్నాయి. జనగాం వరకు వచ్చాను. ఆ, ఈరోజు పాదయాత్ర ముగిస్తున్నాను. ఆ, ఈ నా పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం జలాశయాలను సంరక్షించుకోవాలని. ఆ, రాబోయే రెండు నెలల తర్వాత వినాయక చవితి వస్తుంది. కావున యువత అంతా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడుతున్నారు. ఇవి వాడకుండా మట్టి విగ్రహాలు మాత్రమే వాడాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల నీరు అంతా కూడా కలుషితం అయిపోతుంది. ఆ అందులోని జలచరాల అంతా కూడా అంతరించిపోవడానికి అవకాశం ఉన్నది. ఆ, దీంతోపాటు శ్వాసకోశ, జీర్ణకోశ, ఆ, ఊపిరితిత్తుల, నాడీ వ్యవస్థ మరియు క్యాన్సర్ వ్యాధి రావడానికి అవకాశం ఉన్నది. అందులో చేపలను తినడం వల్ల, ముఖ్యంగా ఆ చేపలు తినడం వల్ల మనకు క్యాన్సర్ రావడానికి అవకాశం ఉన్నది. ఆ, జపాన్లో కూడా ఒకసారి ఇదే విధంగా ఆ, చెరువులో నీ నీరంతా కలుషితం అవ్వడం వల్ల, అందులోని చేపలు తినడం వల్ల ఆ, వారికి మినిమిటా అనే వ్యాధి వచ్చి చ- వేలాది మంది చనిపోవడం జరిగింది. అప్పుడు WHO కొన్ని సిఫారసులు చేసింది. అప్పటి నుండి కూడా నీటి సంరక్షణకు చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి మనం కూడా ముందు జాగ్రత్త జాగ్రత్తతో ఆ, వ్యవహరిస్తే బాగుంటుంది. మన భవిష్యత్ తరాలకు, అంటే మన పిల్లలకు ఒక మంచి నీరుని అందించాలి.